శ్రీరామ శుభనామ రామ శ్రీరామ శుభనామ. పరుడని తలచక నీదరి చేర్చుమా, పరుడని తలచక నీదరి చేర్చుమా శ్రీరామ శుభనామ రామ శ్రీరామ శుభనామ. విన్నపమాలించి మన్నిల్తువని కన్నులు పండగ చేతువని, విన్నపమాలించి మన్నిల్తువని కన్నులు పండగ చేతువని, ఎన్నో విధముల నిన్ను తలచితిరా, ఎన్ని నాళ్ళుగా ఎదురు చూతురా, ఎన్నో విధముల నిన్ను తలచితిరా, ఎన్ని నాళ్ళుగా ఎదురు చూతురా, కన్న తండ్రి కరుణాల వాల నా పెన్నిధి నీవని నమ్మియుంటిరా, కన్న తండ్రి కరుణాల వాల నా పెన్నిధి నీవని నమ్మియుంటిరా, సన్నుతించరా సన్నిధి చేర, సన్నుతించరా సన్నిధి చేర, కన్నములను కావుమయ రమణ శ్రీరామ శుభనామ రామ శ్రీరామ శుభనామ శుభనామ శుభనామ. నారాయణ నారాయణ. నేనే కార్యమనరించినను లోక కళ్యాణమును కాని నా స్వార్థమునకు కాదు కదా. ఆయనను కొందరేమిటి అందరూ నన్ను కలహప్రియుడని ఆడిపోసుకునుట పరిపాటి. నారాయణ నారాయణ. ఎందెందు వెతక చూచినను ఉపవాసములే శరణ్యములగుచున్నవి. నాకిప్పుడు ఏ కలహము లభించనో యోచించెదగాక.
నేనిప్పుడు మాటలలో గౌతమ మహర్షి ఆశ్రమ ప్రాంతముకున వచ్చి తిని. ఇక్కడ కథాంశమేమనగా, దేవలోకాధిపతి అయిన దేవేంద్రుడు గౌతమ మహర్షి సతీమణియగు అహల్యను మోహించి సమయము కొరకు వేచియున్నాడు. నారాయణ నారాయణ. ఈ క్షణము నా మనసెందుకో కీడునే శంకించుచున్నది. నారాయణ నారాయణ. అదిగో అదిగో, నేను అనుకున్నంత అయినది. ఇంద్రలోకాధిపతి దేవేంద్రుడు దొంగవలే దివి నుండి భూలోకమునకు దిగినాడు. సరాసరి గౌతమ మహర్షి ఆశ్రమ ప్రాంతమునకే వచ్చుచున్నాడు. నారాయణ నారాయణ. ఇక ముందు ఏమి జరుగునో వేచి వేచి చూచెదగాక. నారాయణ, నీ లీలలు సామాన్యమైనవా? నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం హే రాధేశ్యాం. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం హే రాధేశ్యాం. నీలాద్రి శిఖరాన నెలకొనియున్నా, నీలాద్రి శిఖరాన నెలకొనియున్నా, నీ నగుమోము రూపము కన్నా, నీ నగుమోము రూపము కన్నా ఏ అందమైన వెగటేనా, ఏ అందమైన వెగటేనా, జగదేక మోహన సుందరాకార, జగదేక మోహన సుందరాకార, నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం హే రాధేశ్యాం. ఏ ఇతి బాధలు ఎదురైన కాని, ఏ ఇతి బాధలు ఎదురైన కాని, మోహ వికారము మూసిన కాని, మోహ వికారము మూసిన కాని, నీ పాద సేవ విడదీయగల.
నీ పాద సేవ విడదీయకన్నా శరణగతావన హే జగన్నాథ, శరణగతావన హే జగన్నాథ. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం హే రాధేశ్యాం హే రాధేశ్యాం.